ఎమ్మెల్యేలు పనిచేస్తలేరు, సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. మంచిగా పనిచేస్తేనే మళ్ళీ అధికారంలోకి వస్తాం. పార్టీ బలోపేతంపై ప్రత్యేక దృష్టి సారించాలి, రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి. పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. మీ ఎమ్మెల్యేలు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. బబ్బబ్బా, అసలు ఈ ముచ్చట ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది భయ్ వీళ్ళకు? రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలుస్తుందా? అసలు ఉంటుందా అది? తెలంగాణ ప్రాంత ప్రజలు అధికారంలో ఉండనిస్తారా? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ముక్త కంఠంతో ఈ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకే ఒక నినాదంతో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా క్లారిటీగా క్లియర్గా ఒకటే నినాదం, కాంగ్రెసు వద్దురా కేసీఆర్ ముద్దురా అనే నినాదం వస్తుంది. మీరు చూడుర్రి, కాంగ్రెస్ను మళ్ళొక్కసారి తీసుకొస్తే మా రూపం ఇట్లుండదు, ఇక అస్థిపంజరాలే అందరూ. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసి పది సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకుండా, విద్యా వ్యవస్థ కనీసం దాని మీద ఒక కుడి కన్ను లేకుండా, దాంతోపాటు వైద్యానికి సంబంధించి సరిగ్గా లేక ఇప్పటికే అప్పుల పాలైపోయింది, నన్ను కోసినా కూడా ఎవడు పైసలు ఇస్తలేడని రకరకాల వ్యాఖ్యలు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న దావోస్లోకి వెళ్ళి కేసీఆర్ మీద ఆరోపణలు చేసి రాష్ట్ర ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రం పరువు ఇజ్జత్ మొత్తం తీసేసి ఇవాళ మళ్ళా వీళ్ళని అధికారంలోకి తీసుకొస్తే షిప్ప చేతికి వస్తుంది మాకు. వీళ్ళని అధికారంలోకి తీసుకొస్తే షిప్ప చేతికి వస్తుంది పూర్తి స్థాయిలో కూడా. నేను చెప్తున్నా కదా, షిప్ప చేతికొచ్చే పరిస్థితి ఉంటుంది తప్ప ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకేదో జరుగుతుంది ఇంకేదో జరుగుతుంది అంటే అది అవాస్తవమైన ముచ్చట. నేను చెప్తున్నా కదా, ఎమ్మెల్యేలు పనిచేస్తలేరు. వీళ్ళు ఎమ్మెల్యేలు ఏడ పనిచేస్తున్నారని, ఒక ఆయననేమో ఇసుకల బిజీగా ఉన్నాడు, ఇంకొక ఆయన బూడిదల బిజీగా ఉన్నాడు, ఇంకొక ఆయన అదేంది మన కబ్జాల బిజీగా ఉన్నాడు, ఇంకొక ఆయన కార్యకర్తలకు సంబంధించి బీఆర్ఎస్లో కేసులు పెట్టడం బిజీ ఉన్నాడు. వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పని మీద ఉన్నారు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఎంటికంతా కూడా అభివృద్ధి జరగదు, ఎంటిక పోస్ అంతా కూడా అభివృద్ధి జరగదు. ఈ పార్టీని ఆలపొద్దుగాల ఎంత తొందరగా వాళ్ళని వాళ్ళ ఇళ్లలో పంపిస్తే అంత మంచిది. తెలంగాణకు వచ్చిన దరిద్ర దరిద్రం శని అంతా వదులుతుంది. నేను చెప్తున్నా కదా, వీళ్ళట ఎమ్మెల్యేలట పనిచేస్తారట, వీళ్ళు తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేస్తారట.